అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారం. వేతన సవరణను అమలు చేయని రాష్ట్రాలపై సుప్రీం సంచలన నిర్ణయం ప్రకటించడం జరిగిందండి. సిఎస్కు కీలక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుకు వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. వేతన సవరణను అమలు చేయని పద్దెనిమిది రాష్ట్రాల సీఎస్లు సుప్రీంలో హాజరు. సో ఇక్కడ వేతన సవరణ సంఘం చేసిన సిఫార్సుల మేరకు విశ్రాంత న్యాయాధికారులకు పెన్షన్ బకాయిలకు సంబంధించి పదవి విరమణ ప్రయోజనాలను చెల్లించినందుకు పదిహేను రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులను మంగళవారం సుప్రీంకోర్టుకు హాజరయ్యారండి. వీరిలో ఏపీసీఎస్ నీరబ్ కుమార్ కూడా ఉన్నారు. పలు రాష్ట్రాలు వేతన సంఘం సిఫార్సులను అమలు చేయడం లేదంటూ ఆల్ ఇండియా జడ్జెస్ అసోసియేషన్ రెండు వేల పదిహేనులో కోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. దీనిపై అఫిడవిట్లు కూడా దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలను సుప్రీంకోర్టు కూడా ఆదేశించిందండి. అఫిడవిట్లు దాఖలు చేయకపోతే తమ ఆదేశాలను ఉల్లంఘించినట్లేనని హెచ్చరించింది కూడా. సో అయినప్పటికీ పదిహేను రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలు కూడా వేతన సంఘం సిఫార్సులను అమలు చేయడం లేదని అమికస్ క్యూరీ కె పరమేశ్వర్ కోర్టుకు తెలిపారు. దీంతో ఆయా రాష్ట్రాల సీఎస్లు కోర్టుకు హాజరు కావాలని ధర్మాసనం ఆదేశించింది. కాగా ఇలా అధికారులను కోర్టుకు పిలిపించడం తమకు కూడా ఇష్టం లేదని, కాయా కానీ ఆయా రాష్ట్రాల న్యాయవాదులు కూడా తరచూ విచారణకు గైర్హాజరు కావడంతో పిలిపించక తప్పలేదని సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ ఆధ్వర్యంలో త్రిసభ్య ధర్మాసనం అయితే తెలపడం జరిగింది. సో ఈ విధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా వేతన సవరణను సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే కీలక ఆదేశాలు జారీ చేసిందండి. వీరికి కూడా తదుపరి మార్గదర్శకాన్ని కూడా ఇష్యూ చేయడం జరిగింది. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to if you want to support this video please like, share your colleagues. Thank you.